హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ హౌసింగ్ ఫర్ ఆల్, అందరికీ ఇల్లు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న హౌస్ సైట్స్ గురించి అప్డేట్ రావడం జరిగింది. దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది, తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. చాలా కాలంగా అందరూ హౌస్ సైట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే దీని గురించి అప్డేట్ అనేది రావడం జరిగింది. హౌసింగ్ ఫర్ ఆల్, అందరికీ ఇల్లు పేరుతో పేదలందరికీ హౌస్ సైట్ పట్టాలను పంపిణీ చేయనుంది ప్రభుత్వం. పథకం పేరును హౌసింగ్ ఫర్ ఆల్గా ప్రకటించనుంది. హౌసింగ్ ఫర్ ఆల్ పథకం ద్వారా గ్రామీణ ప్రాంతాలలో మూడు సెంట్లు హౌస్ సైట్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పట్టణ ప్రాంతాలలో రెండు సెంట్లు హౌస్ సైట్స్ ఇవ్వడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్లు ఇళ్ల స్థలాన్ని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు సెంట్ల ఇళ్ల స్థలాన్ని ఇవ్వడం జరుగుతుంది. దీని గురించి ప్రభుత్వం కలెక్టర్స్కి సూచించడం జరిగింది. గ్రౌండ్ లెవెల్లో విధి విధానాలు ఖరారు చేయమన్నారు. త్వరలోనే అందరికీ హౌసింగ్ ఫర్ ఆల్ పథకం కింద ఇంటి పట్టాలు మంజూరు చేయనున్నారు. గ్రామీణ ప్రాంతం వారికి మూడు సెంట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పట్టణ ప్రాంతం వారికి రెండు సెంట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. దీని గురించి ప్రభుత్వం ప్రొసీడింగ్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అది నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను. Proceedings commissioner of land administration వారు కలెక్టర్స్ అందరికీ ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇవ్వడం కూడా జరిగింది. మళ్ళీ చెప్తున్నానండి, గ్రామీణ ప్రాంతం వారికి అయితే మూడు సెంట్ల ఇళ్ల స్థలాలు ఇవ్వనున్నారు. పట్టణ ప్రాంతం వారికి రెండు సెంట్ల ఇళ్ల స్థలాలు అనేది ఇవ్వనున్నారు. త్వరలోనే అందరికీ హౌసింగ్ ఫర్ ఆల్, అందరికీ ఇల్లు పథకం కింద ఇంటి పట్టాలు మంజూరు చేయనున్నారు. గ్రామీణ ప్రాంతం వారికి మూడు సెంట్ల స్థలం పంపిణీ చేయనున్నారు. అదేవిధంగా పట్టణ ప్రాంతం వారికి అయితే రెండు సెంట్ల స్థలం అనేది పంపిణీ చేయనున్నారు. ఓకేనా అండి? ప్రస్తుతం హౌస్ సైట్స్ గురించి అప్డేట్ రావడం మాత్రమే జరిగింది. త్వరలోనే అప్లై చేసుకున్నట్టుకు అవకాశం కూడా కల్పిస్తారు. అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చినప్పుడు తప్పకుండా మళ్ళీ మీకు తెలియజేయడం జరుగుతుంది. దీని గురించి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ చూస్తూ ఉండండి. Thank you. Please subscribe.